srisailam ప్రాజెక్టును ఏపీకి అప్పగిస్తామని రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో బీఆర్ఎస్ ఒప్పుకుందని ఆరోపించారు మంత్రి uttam kumar reddy. నాగార్జున సాగర్ srisailam ప్రాజెక్టుని బోర్డుకు అప్పగిస్తామని రెండు వేల ఇరవై ఒకటిలో బీఆర్ఎస్ ఒప్పుకుందని అన్నారు. రెండు వేల ఇరవై మూడు నవంబర్లో సాగర్ ను ఏపీ ఆక్రమించింది. ఏపీ ఆక్రమణ తర్వాతే సాగర్ సీఆర్పీఎఫ్ అధీనంలోకి వెళ్లిందన్నారు. ఉమ్మడి ఏపీలో srisailam నుంచి ఈ రోజు నాలుగు పాయింట్ రెండు టీఎంసీలు తీసుకెళ్లారని చెప్పారు ఉత్తమ్. రాష్ట్రం వచ్చాక బీఆర్ఎస్ హయాంలో రోజు తొమ్మిది పాయింట్ ఆరు టీఎంసీలు దోచుకెళ్లారని ఆరోపించారు ఉత్తమ్. తెలంగాణ ప్రజలు, రైతుల ప్రయోజనాలు కాపాడతామని వ్యాఖ్యానించారు. కేసీఆర్ పదేళ్లు పాలమూరు ప్రాజెక్టులను పట్టించుకోలేదని విమర్శించారు ఉత్తమ్. నీటి పారుదల రంగాన్ని పూర్తిగా నాశనం చేసిన ఘనత బీఆర్ఎస్ దేదని కమిషన్ కక్కుర్తితో అధిక వడ్డీకి వేల కోట్ల అప్పులు తెచ్చారని ఆరోపించారు. అప్పుల నుంచి బయటపడేందుకు తాము ప్రయత్నిస్తుంటే బీఆర్ఎస్ నేతలు అడ్డగోలుగా మాట్లాడుతున్నారని విమర్శించారు. ఎస్ఎల్బీసీ టన్నెల్ను పదేళ్లుగా ఎస్ఎల్బీసీ టన్నెల్ను పదేళ్లు పూర్తిగా పడుకోబెట్టారని ఆరోపించారు. లక్షా ఎనభై ఐదు వేల కోట్లు ఖర్చు చేసి ఎకరాకు నీళ్లివ్వలేదన్నారు ఉత్తమ్. సగం పూర్తయిన ప్రాజెక్టులను కేసీఆర్ పట్టించుకోలేదు. విభజన చట్టం అమలు కోసం కేసీఆర్ ఎలాంటి ప్రయత్నం చేయలేదన్నారు.
లక్ష కోట్ల అప్పు తీసుకొచ్చి లక్ష కోట్ల అప్పు తీసుకొచ్చి కడితే వాళ్ళ టైంలోనే డిజైను, వాళ్ళ టైంలోనే కన్స్ట్రక్షన్, వాళ్ళ టైంలోనే ఓఎం, వాళ్ళ టైంలోనే కూలిపోయింది. సిగ్గుపడాలి ఇరిగేషన్ గురించి మాట్లాడడానికి. లక్ష కోట్లు ఖర్చు పెట్టి అప్పు తీసుకొచ్చి ఖర్చు పెట్టి కాళేశ్వరం కూలిపోయింది. అసలు ఎంత నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఒక పిల్లర్ కుంగిపోయింది, ఒక పిల్లరే కుంగిపోయింది. అసలు మేడిగడ్డ బ్యారేజే is the heart of Kaleshwaram project అని వాళ్లే అనేక సందర్భాలు చెప్పిండ్రు. వాళ్ళే కట్టిండ్రు, వాళ్లే జేబులు నింపుకున్నారు. నీళ్ళు ఎవరికైతే రాలేదు కానీ ఆ Kaleshwaram project Medigadda barrage collapse అయిపోయింది. దాని గురించి కూడా ఆయన ఇలా విమర్శిస్తున్నాడు. సిగ్గుపడాలి, తెలంగాణ ప్రజలకు రైతులకు క్షమాపణ చెప్పాలి. వాళ్ళు కాళేశ్వరం ప్రాజెక్టుకి తీసుకున్న అప్పులు ఎప్పటికీ తెలంగాణ ప్రజలపై భారం పడుతున్నాయి. అదేవిధంగా వాళ్ళు అంటే ఆయన చెప్పిన అనేక విషయాల్లో కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయింది. పాలమూరు రంగారెడ్డికి ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్లు వాళ్ళు ఖర్చు పెడితే ఒక్కెకరం ఒక్కెకరం కూడా కొత్త ఆయకట్టు ఇవ్వలేదు, అనుమతులు ఏమీ రాలేదు, వాటర్ అలొకేషన్ రాలేదు. సీతారాం సాగర్ ప్రాజెక్టుకి ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెడితే ఒక్కెకరం ఆయకట్టు కూడా రాలేదు, వాటర్ అలొకేషను ఏ అప్రూవల్ కాలేదు. మేము దానికి ముందుకు తీసుకుపోయి ఇప్పుడు దానికి final water allocation T A C approval మేము తీసుకొచ్చే చివరి దశలో ఉంటే మేం చేసినాం మేము చేసినాం అంటున్నాడు ఆయన. ఇప్పుడు సమ్మక్క సారక్క బ్యారేజు కట్టిండ్రు కానీ దానికి కనీసం ఆయకట్టు కూడా ఐడెంటిఫై చేయలే వాళ్ళు. ఛత్తీస్గఢ్ నుంచి ఎన్ఓసి తెచ్చుకోలే. అవి కూడా మా హయాంలోనే జరుగుతున్న విషయం కూడా నేను మనవి చేస్తున్నాను. ఇరిగేషన్ శాఖ వారి హయాంలో వారు ప్రాజెక్టు కట్టింది నీళ్ల కోసం కాదు, వారి జేబులు నింపుకోవడం తప్పితే మరొకటి కాదు అని చెప్పి.